అందరికీ నమస్కారం అండి. మాది గాలాయగూడెం. నేను ఆలయ కమిటీ సభ్యుడిని. నా పేరు పూజారి శ్రీనివాసరావు. మా అమ్మవారి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ దీనికి మొత్తం భక్తులందరూ కలిసి వచ్చి పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే అమ్మవారి తిరునాళ్ళు ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి 9వ తారీఖు, 12వ తారీఖు వరకు జరుగుతాయి. అమ్మవారి ఉత్సవాలు జరిగి 13వ తారీఖు అన్నదానం జరుగుతుంది. కష్టాలు పడే భక్తులు కానీ, పిల్లలు సంతానం లేని ఆడపిల్లలు కానీ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటే కంపల్సరీగా పిల్లలు పుడతారు. దీన్ని కష్టాలు కూడా తీరుతాయి. అలాగే మా ఊరు ఒకప్పుడు చాలా కష్టాలతో ఉండేది. ఈ అమ్మవారు వెలిసిన కాడి నుంచి నన్ను పూజించండి, మీరంతా సుఖశాంతులతో ఉంటారన్నారు. అలాగే మా పెద్దలందరూ కలిసి అమ్మవారిని బయటికి తీసి ఉత్సవాలు మొదలుపెట్టారు. మొదలుపెట్టిన కాడి నుంచి మా ఊరంతా ప్రత్యేకత పొందింది. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ సుఖశాంతులతో ఉంటున్నారు. ప్రతి ఒక్కరు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కి అందరూ శుభ్రంగా ఉన్నారు. మా ఊరికి ఏ కాన్స్టిట్యూన్సీ ఉండదు. మొత్తం చుట్టుపక్కల భక్తులందరూ కూడా వచ్చి ఆశీస్సులు తీసుకుని, మా అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఆవిడ దీవెనలు పొందాలని కోరుకుంటున్నాము. ఇలాగే రాజకీయ నాయకులు ఎంతోమంది సహాయం చేస్తారు. ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వచ్చి మా తిరునాళ్ళకి ఎంతోమందికి, చాలామంది పెద్దోళ్ళు అయ్యారు. ఈ అమ్మవారి ఉత్సవాలు వచ్చి దీన్ని పాల్గొని ఈ చుట్టుపక్కల గ్రామాలు కాకుండా బయట నుంచి కూడా, విదేశాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. కాబట్టి మీరు అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంటా సుబ్బారావు. శ్రీ అచ్చమ్మ పేరంటాలు తల్లి ఉత్సవ కమిటీ 2025 సంవత్సరం 68వ వార్షికోత్సవానికి కమిటీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ ఉత్సవాలు 4/2/2025 నుండి 12/2/2025 వరకు 9 రోజులు ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఈ ఉత్సవాల నిమిత్తం సమీపంలో ఉన్న సరే చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేస్తూ కోరుతున్నాము. అలాగే ఈ ఉత్సవాలకి చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు జిల్లాలోని పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి చాలామంది భక్తులు అనేక మంది విచ్చేసి అమ్మవారి దర్శనం పూర్తిగా ఏర్పాట్లు చేసి ఉన్నాము.
ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే అమ్మవారి యొక్క కళావేదికని 1600 SFTతో ఏలూరు నగర మేయర్ గారు అయినటువంటి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు నిర్మించి ఉన్నారు. దానిని 4వ తారీఖు సాయంకాలం 7 గంటలకు షేక్ నూర్జహాన్ పెదబాబు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఉత్సవాలని 4వ తారీఖున ఉదయం 9:30 స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిచే ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. కావున భక్తులందరూ ఈ ఉత్సవాలకు ఇచ్చేసి మా యొక్క తీర్థ ప్రపాసాలు స్వీకరించాల్సిందిగా కోరి ప్రార్థించి ఉన్నాను.
జై శ్రీ అచ్చమ్మ తల్లి. నా పేరు పెద్దిశెట్టి నాని, గాలాయగూడెం ఆలయ కమిటీ సభ్యులు. ఈ సంవత్సరం ఉభయ గోదావరి జిల్లాల్లోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి శ్రీ అచ్చమ్మ పేరంటాలు తల్లి ఉత్సవములు 68వ వార్షికోత్సవములు ఫిబ్రవరి నెల 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. అలాగే 12వ తేదీ అయినటువంటి ఆఖరి రోజు మధ్యాహ్నం 1 గంటకు అమ్మవారు వేలాది మంది భక్తుల సమక్షంలో మంగళ మేళ వాయిద్యాలతో అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. అగ్నిగుండ ప్రవేశం ఏమిటంటే ఆవిడ భర్తను శనగపాటి రాజుగారు అయినటువంటి గురుందారి వంశం గురుందారుల పరిపాలన చేసేటప్పుడు భర్తను శిరచ్ఛేదనం చేయగా నా భర్త లేని జీవితం నాకెందుకని ఆమె సతీ సహగమనం కావించని ఆ సతీ సహగమనానికి గుర్తుగా ప్రతి ఏటా ఇక్కడ అగ్నిగుండ ప్రవేశం చేయడం జరుగుతుంది. మా పూర్వీకులకు అచ్చమ్మ పేరంటాలు తల్లి సతీ గమనం సతీ సహగమనం అయిన తర్వాత నాకు పలానా చోట గుడి కట్టండి, ఈ ఊరిని సుభిక్షంగా నేను కాపాడుతాను అని మాట ఇచ్చి కల్లో కనిపించి చెప్పింది. దాన్ని ఆచరిస్తూ మా పెద్దలు ఇక్కడ ఆలయం, చిన్న ఆలయాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఆ ఆలయం కట్టిన దగ్గర నుంచి కూడా మా ఊరు దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రతి ఏటా ఒక కమిటీగా ఏర్పడి గ్రామంలో ఉత్సవాలను జరుపుకుంటూ దినదినాభివృద్ధితో 68 సంవత్సరాలుగా ఈ వార్షికోత్సవాలు చేస్తూ ఉన్నాము. ప్రస్తుతం ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా ఈ ఉత్సవాలను ప్రారంభించడానికి 4వ తేదీ ఉదయం 9:38 DENDULURU శాసనసభ్యులైన చింతమనేని ప్రభాకర్ గారు చేతుల మీదుగా ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు కుంకుమ పూజలతో ప్రారంభమై సాయంత్రం 7 గంటలకు హరికథా కాలక్షేపం నుంచి ప్రతిరోజు 9 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఉత్సవాలు 9 రోజులు ముగిసిన తర్వాత 10వ రోజైనటువంటి ఆఖరి 13వ తారీఖున సుమారు 15,000 మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా శ్రీ అమ్మవారి శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనాన్ని చేసుకుని అచ్చమ్మ పేరంటాల తల్లి ఆశీస్సులు పొందవలసినదిగా కోరుతూ ఉన్నాము. చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అంటే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, సంతాన లక్ష్మిగా పేరు పొందింది. అమ్మవారికి పిల్లలు పుట్టనటువంటి ఎవరైనా ఉంటే అమ్మవారి దగ్గర పూర్వం పానాచారం పడేవారు. ఇప్పుడు ఉపవాస దీక్షతో ఉంటూ అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారికి పూజలు నిర్వహించిన ఎడల సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుని కోరిక. అలాగే ప్రతి భక్తుని కోరికను తీర్చడంలో అమ్మవారు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మండూరు బుజ్జిగోపాల్, దెందులూరు మండల బీజేపీ అధ్యక్షుడిని. మరి దెందులూరు మండలం గాలాయగూడెంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అచ్చం పేరంటాల ఉత్సవాలు 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి అమ్మవారికి కృపా కటాక్షాలకి పాత్రలు కాగలరని యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలను తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా 13వ తారీఖున జరగబోయేటువంటి అన్న మహా సమారాధనలో కూడా అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
నా పేరు తిప్పాభట్ల సత్యనారాయణ శర్మ, గాలాయగూడెం అచ్చమ్మ పేరంటాల తల్లి ఆలయ ప్రధాన అర్చకుణ్ణి. అయితే ఈ గాలాయగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి 68వ వార్షికోత్సవం రేపు ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి ఫిబ్రవరి 12వ తారీఖు వరకు ఈ తిరణాలు వార్షిక మహోత్సవ తిరణాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ తిరణాల్లో భాగంగా నాలుగో రోజు 4వ తారీఖు మంగళవారం రోజు అమ్మవారికి పసుపుతో అలంకారాలు చేయడం జరుగుతుంది. అట్లాగే రెండో రోజు 5వ తారీఖున కుంకుమంతో అలంకారం చేయడం జరుగుతుంది. అట్లాగే 6వ తారీఖు మూడో రోజున అమ్మవారికి విశేష పూలతో అలంకరణ చేయడం జరుగుతుంది. అట్లాగే 7వ తారీఖు అమ్మవారికి గాజులతో అలంకారం చేయడం జరుగుతుంది. అట్లాగే 8వ తారీఖున భీష్మ ఏకాదశి రోజున శనివారము పళ్ళతో అన్ని రకాలు అటువంటి పళ్ళతో అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది. అట్లాగే 9వ తారీఖున అమ్మవారికి నెమలి పింఛము, 10వ తారీఖున చీరలతో అలంకారము, అట్లాగే 11వ తారీఖున అమ్మవారికి తమలపాకులు, అట్లాగే 12వ తారీఖున నిప్పులగుండం రోజు శాకాంబరి అవతారం అనగా కూరగాయలతో అలంకరణ చేసి ఈ 9 రోజులు కూడాను అమ్మవారిని 9 అలంకారాలతో అమ్మవారు అచ్చమ్మ పేరంటాల తల్లి దర్శనమిస్తోంది. కాబట్టి ఈ 68వ వార్షికోత్సవానికి చుట్టుపక్కల ఉండేటువంటి 50 మంది భక్తులందరూ కూడాను అమ్మవారిని అనుగ్రహం పొంది, అలాగే అమ్మవారు కొంగు బంగారు తల్లి, భక్తుల కోరికలు నెరవేర్చేటువంటి వరాలిచ్చే జగన్మాత. కాబట్టి అందరూ కూడా ఈ 68వ వార్షికోత్సవ తిరణాలకు అందరూ కూడా విచ్చేసి ఈ తిరణాలని వార్షికోత్సవ మహోత్సవాన్ని జయప్రదం చేయాల్సింది కోరుచున్నాము. స్వస్తి. మంగళమహత్తు.